పిఆర్కే హాస్పిటల్కి వెళ్ళినాము.
హ్మ్.
ఫస్ట్ హాస్పిటల్కి వచ్చేసరికి మాకు ఫోర్ ల్యాక్స్ చేంజ్ అయిందండి. ఫోర్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ అయింది ఓన్లీ వన్ వీక్లోనే.
ఓకే. హ్మ్. ఓకే.
దాని తర్వాత మళ్ళీ ఇక్కడ పిఆర్కే హాస్పిటల్కి వచ్చినాము. వాళ్ళు మాత్రం నిన్న మాతో వన్ రూపీ కూడా పే చేయించుకోలేదు. చాలా బాగా చూసిర్రు ట్రీట్మెంట్. చాలా ట్రై చేసిర్రు కానీ ఆయనకి లివర్ కూడా ఖరాబ్ అయిపోయిందంట. మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చేసింది, బాడీ అంతా బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది. అది బ్రెయిన్కి ఎక్కింది బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చి.
హ్మ్.
అట్లా ఒక ఎయిటీ పర్సెంట్ కోమాలో ఉన్నాడు త్రీ డేస్ వరకు.
<clears throat> త్రీ డేస్.
అసలు మేము మాట్లాడింది కూడా విన్ పిఆర్కేకి వచ్చిన తర్వాత అసలు మేము మాట్లాడింది కూడా వినిపిస్తలేదు ఆయనకి.
ఎప్పుడక్క పీఆర్‌కేకి వచ్చిన తర్వాత? హ్మ్.
చూ జస్ట్ కళ్ళు తెరుస్తుండ అంతే. ఎంత పిలిచినా కానీ చూడట్లేదు.
మరి అదేంటక్క అక్కడ ఫస్ట్ తగ్గింది, కొంచెం క్యూర్ అవుతున్నాడు అని చెప్పేసి న్యూస్ కూడా వచ్చింది కదా!
మాకు అట్లనే చెప్పిర్రు. ఇంకోటి ఏంటంటే ఒక వన్ డే మాత్రమే డాడీ ఆ రోజు కొంచెం ఒక మీడియాతో మాట్లాడినుండే అంతే.
హ్మ్.
అదే లాస్ట్. ఇంకా ఆ రోజు మళ్ళీ బీపీ డౌన్ అయింది. ఇప్పుడు నిన్న కూడా సేమ్ సిచ్యువేషన్, బీపీ డౌన్ అయింది.
హ్మ్. హ్మ్. అయితే అక్క అసలు అంటే ఇన్సూరెన్స్ ఏమన్నా ఉందా అక్క?
బీపీ డౌన్.
అసలు ఏమి ఏం లేదా?
అసలు ఏం చేయించుకోలేదు డాడీ.
హ్మ్.
అసలు అవన్నీ పట్టించుకోడు ఎందుకేమో మరి.
హ్మ్.
ఆ, అంత ఇంట్రెస్ట్ చూపించాడు అసలు.
అసలు కు కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది అక్క ఇప్పుడు? ఆ అన్న గురించి మాకు తెలుసు, ఆయనే కష్టపడతాడు. ఇప్పుడు ఆయన తర్వాత మరి ఎలా కుటుంబానికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
ఏం లేదండి, నెక్స్ట్ అంతే ఇక దేవుడు అంతే. ఇంకా
అంటే ఎలా ఉంటుంది?
ఏం ఆధార్.